Hello everyone, welcome back to Karunas Kitchen. ఈరోజు వీడియోలో విరిగిపోయిన పాలతో కలాకండ్ స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. అప్పుడప్పుడు ఇంట్లో పాలు విరిగిపోతుంటాయి కదండి. సో అలా విరిగిపోయిన పాలతో టేస్టీగా, ఈజీగా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు ఇలా విరిగిపోయినప్పుడు ఒకసారి టేస్ట్ చూసి చేదుగా అనిపించకపోతేనే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాలు విరిగిపోయినప్పటికీ అందులో కొంచెం పాల శాతం అలాగే ఉంటుంది. సో ఆ పాలు కూడా పూర్తిగా విరిగిపోయి కంప్లీట్గా విరుగుడు పాలు రావడానికి కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఇలా పూర్తిగా పాలు విరిగిపోయాక ఒక one to two minutes లో ఫ్లేమ్లో వేడి చేయండి. తరువాత ఈ విరిగిన పాలని ఫిల్టర్ చేసుకొని వాటర్ని తీసేయాలి. సో ఇలా తీసేశాక ఓన్లీ విరిగిన పాలు మాత్రమే మిగులుతాయి. తరువాత ఈ విరుగుడు పాలని అదే గిన్నెలో ఉంచి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా ఒక two to three tablespoon షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా కంప్లీట్గా కరిగిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా షుగర్ అంతా పూర్తిగా కరిగిపోయాక తరువాత ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు స్వీట్నెస్ సరిపోలేదు అంటే ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేశాక ఇలా ఇందులో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయే వరకు గరిటెతో కలుపుతూ ఉండాలి. అడుగు మాడిపోకుండా చూసుకోండి. ఇలా కొంచెం మెత్తగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని తింటే సేమ్ కలకండ్ స్టైల్లో సూపర్గా ఉంటుంది. ఇలా కాకుండా మీకు కోవాలాగా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇది మెత్తగా మ్యాష్ చేసుకొని తరువాత ఉండల్లాగా కట్టుకోవచ్చు. ఇంతే అండి, విరిగిన పాలతో స్వీట్ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.